So but always very surprising, ఒక నటిగా ఉన్నప్పుడు అందులో మీరు బాగానే హ్యాపెనింగ్ టైంలోనే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు.
హుహు.
ఆ ఖాళీ అనిపించుంటుంది కదా కొంతకాలం.
అవునండి. అనిపిస్తుంది. అంటే సడెన్‌గా ఆహ్, ఏంటిది అంటే it's a big change. అది ప్రిపేర్ అయ్యి తీసుకున్న డెసిషన్, కాన్షియస్ కాన్షియస్‌గా తీసుకున్న డెసిషన్ అయినా కూడా ఆహ్, అంటే మనం ఎక్స్‌పెక్ట్ చేసినంత కంటే ఎక్కువ ఉంటుందన్నమాట. ఆహ్, అంటే నేను ఇప్పుడు ఏంటి కొన్నిసార్లు అనిపిస్తుంది, ఓకే I'm home maker అయి ఉండొచ్చు, it's not bad thing, but అది ఒక్కటే చేయడం నాకు అలా ఒకటే చేయాలనుకుంటే చిన్నప్పటి నుంచి ఇంత కష్టపడి ఇవన్నీ నేర్చుకొని ఇవన్నీ చేయడానికి చేయాల్సిన అవసరం లేదు. I always wanted to be something.
అదే అది మిస్ అయిపోతారు అక్కడ.
ఎస్, అది ఏంటి, now I have to figure that out.
So of course you have to figure it out, and just because you're financially comfortable ఆ సాటిస్ఫాక్షన్ అయితే రాదు కదా.
So రాదు రాదు రాదు.
అంటే ఏదో పని చేసే డబ్బుల కోసం ఒక్కటే కాదు కదా.
ఆ, అలా ఏం అలా అవుతే ఆ, అలా అవుతే there are different things to do. అలా కాదు, we we want be active, busy and do
And make a mark in the public space also. అందులో మీలాంటి వారు.
అవునవును, కోర్స్ ఆఫ్ కోర్స్, అవును అవును.
యాక్చువల్లీ ఏ ఇయర్లో అయింది మీ పెళ్ళి? Two thousand two thousand six నుంచి ఇప్పటి వరకు it is what eighteen ఇయర్సా?
Two thousand six. Sixteen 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 yeah.
Sixteen years. పిల్లలకి ఎంత ఏజ్ లయా?
Fourteen, మా అమ్మాయికి ఫోర్టీన్ అండ్ మా అబ్బాయికి twelve. He looks like an eight year old, కానీ he is very skinny and small. So వాడు చిన్నగా ఉంటాడు, అమ్మాయి ఫోర్టీన్.
అమ్మాయి మీ చిన్న చెల్లెల్లో ఉంటుందేమో. ఎందుకంటే మీరే ఫోర్టీన్ కంటే కొంచెం ఒక నాలుగైదు అటు ఇటుగా కనిపిస్తారు.
<laughs>
ఎయిటీన్ నైన్టీన్.
అవునా? అంటే ఇప్పుడు ఈ ఫేజ్లో అలాగే ఉండొచ్చు, ఇంకొక ఐదేళ్ళు దాటితే తేడా వస్తుంది <laughs> I'm thinking. So for now for now కొంచెం అలాగే ఉంది.
సో పిల్లలు అక్కడ పుట్టారు. అండ్ ఎలా ఉంటారు మీ వారు? హిజీ అంటే అరేంజ్డే కదా మీ పెళ్ళి.
హ్మ్. హ్మ్.
మంచి డాక్టరు, అందులో అమెరికాలో డాక్టర్ అంటే one of the most well settled professions అని తెలుసు, everybody knows this.
అవును. అవును. Everybody knows. Yes.
So మీరు నచ్చారా చూడంగానే అప్పుడు?
ఆ! నేనా అండి? నన్ను చూసినప్పుడు ఆయన?
ఆయన ఆయన చూసినప్పుడు మీకు నచ్చారా?
ఆ! Of course.
కొంచెం లేట్గా అడుగుతున్నాను కానీ క్యాజువల్గా ట్రైంగ్ టు అండర్స్టాండ్.
<laughs>
అంటే when you have a all set life, ఒక వ్యక్తితో ఇవన్నీ వదులుకుని మీరు వెళ్ళారంటే ఏదో ఒక సెన్సిబిలిటీనో లేకపోతే ఇంట్లో అమ్మ వాళ్ళని చెప్పిన మాటలో ఏదో ఒకటి పనిచేసి ఉండాలి.
అవును. అవునవును. లేదండి. అంటే నాకేమనిపించిందంటే ఆహ్, ఫలానా ఆ పర్సన్ ఎవరినైతే నేను ఇప్పుడు పెళ్లి చేసుకుంటున్నాను అనుకుంటున్నానో ఆయనని మీట్ అయినప్పుడు నాకు నాకు కావాల్సిన కంఫర్ట్ మొత్తం, నాకేమవుతే సె సెక్యూర్డ్‌గా అనిపిస్తుందో, నాకేమవుతే ఒక ఒక ఎక్కడ నాకు ఇదేంటి ఇలా, ఇదేదో ఇలా అని ఎప్పుడు అనిపించలేదు. ఇన్సెక్యూర్గా కానీ ఇది కానీ అనిపించలేదు. Because నేను ఆర్టిస్ట్ని, ఆయన అర్థం చేసుకోవాలి that my life style was different before. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చాను, కొంచెం అడ్జస్ట్ చేయడానికి టైం పడుతుంది. ఇవన్నీ తెలుసుకోగలిగి అడ్జస్ట్ అయ్యే నేచర్, కొంచెం మనకి టైం ఇచ్చి ఆ, మనల్ని రిస్ట్రిక్ట్ చేసేయకుండా.
మ్మ్. అవును.
ఎప్పుడు రిస్ట్రిక్షన్ పెట్టలే, దేంట్లోనూ పెట్టలేదు. సో రిస్ట్రిక్ట్ చేసేయకుండా మనల్ని ఆ, ఆ, అంటే మన రెస్పాన్సిబిలిటీ అన్నీ చేస్తుంటే రిస్ట్రిక్ట్ ఎందుకు చేస్తారు? చేయరు.
అవును.
సో అలాంటివి, ఇలాంటి పాజిటివ్ థింగ్స్ చాలా చూసాను. బ్రాడ్ మైండెడ్గా ఉండడము.
రెస్పాన్సిబిలిటీ అంతా చేయడం అంటే ఫర్ ఎగ్జాంపుల్?
అంటే లైక్ మనం మనం ఒక మదర్గా చేయాల్సినవన్నీ చేసామనుకోండి, then rest of the time if I'm doing something ఎందుకు ప్రాబ్లం ఉండాలి?
Right కరెక్ట్.
ఉండదు కదా. ఇప్పుడు నేను నా రెస్పాన్సిబిలిటీ పక్కన పెట్టేసి, పిల్లల్ని పక్కన పెట్టేసి, అప్పుడు నా నేను ఇవన్నీ ఇది చేసి తిరుగుతూ ఉన్నాను అనుకోండి, అప్పుడు then he can question me. కానీ it's a time being because it's a project, ఎక్కడికో అవుట్ ఆఫ్ టౌన్ వెళ్ళాను, అందుకని వెళ్ళి చేశాను అన్నప్పుడు then అప్పుడు then we'll talk and adjust.
Right.
Okay, నేను ఇన్ని రోజులు వెళ్తున్నావా, okay, I take care of the kids, you go, అలా. So
అది so but but preference obviously ఆయన కెరియర్కి, because ఆయన చాలా బిజీ డాక్టర్ కాబట్టి.
ఓ కెరియర్, ఆయన ఆయనది he's number one doctor in that area.
అబ్బో, full.
Yeah, yeah, he's very um, uh, this thing ఆయన um, he's busy, but he'll never show that. ఆయన చూస్తే డాక్టర్ లాగానే అనిపించారు. He'll come and be like, okay, వచ్చేసాను నేను, is there any plan, ఏదైనా రీల్ తీయాలా, ఏదైనా ఫొటోస్ షూట్ ఉందా, he'll ask me. ఓ లేదా, ఓకే అయితే రిలాక్స్ అయిపోవచ్చా, ఓకే. <laughs> Then అంటే he is so involved. నేను చేసేది కూడా ఆయనకి ఇంపార్టెంటే, పిల్లలు చేసేది కూడా ఇంపార్టెంటే. పిల్లలు పిల్లలు నాకు పలానా మూవీకి వెళ్ళాలని ఉందంటే తీసుకెళ్తారు వెంటనే. సో అలా. సో హీస్ అంటే హీస్ వెరీ నైస్ అండి. అందుకనే అందుకనే it is not a tough decision for me.
So it was easy for you to make that choice.
Yes.
కానీ మా వరకు, ప్రేక్షకుల వరకు ఎలా ఉంటుందంటే, అమెరికాలో అందరికీ తెలిసిన విషయం ఒకటి, నేను కూడా అక్కడ కొంతకాలం ఉండొచ్చాను కాబట్టి I know, ఎంత సెటిల్డ్గా వెల్ ఆఫ్గా ఉన్నా మన గిన్నెలు మనమే కడుక్కోవాలి. కరెక్టా కాదా?
అంతే కదా, అది అందరికీ తెలిసిందే, నా కొత్త కొత్త ఏం లేదు. Actually you know what Swapna, మేము ఆ, ఏ- క- దిగాను ఫ్లైట్, దాని కస్టమ్స్ దగ్గర నించున్నాను. అండ్ then వాళ్ళు ఫింగర్ ప్రింటింగ్కి పెట్టమంటే ఫింగర్ ప్రింటింగ్కి పెడుతున్నాను, అదేమో డ్రైగా ఉంది నా హ్యాండ్స్. సో ఫింగర్ ప్రింటింగ్ సరిగా క్యాప్చర్ చేయట్లేదు అది.
ఇదంతా టూ థౌజండ్ సిక్స్లో ఇప్పుడు ఆ.
ఇది ఇప్పుడు జస్ట్ నేను టూ వీక్స్ బ్యాక్ వచ్చాను కదా అప్పుడు.
ఆ, ఆ, అవును.
Then అతను అన్నారు, ఓ మీది డ్రైగా ఉన్నాయి, శానిటైజర్ వేసుకోండి అన్నారు. వేసుకున్నాను, వేసుకుని మళ్ళీ పెట్టుకున్నా. పెడితే అది చాలాసేపు అలా కుస్తీ పడిన తర్వాత ఫైనల్లీ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత అది అయ్యింది. అయిన తర్వాత అతను, ఎందుకు మీ హ్యాండ్స్ అంత డ్రైగా ఉన్నాయి అన్న. ఏమో అండి డ్రైగా ఉంటాయి నా హ్యాండ్స్ అంటే, ఏంటి అక్కడ గిన్నెలు బాగా తోముతారా మీరు అని అడుగుతున్నారు. I'm like, how do you know?
Actually
కానీ గ్లౌజ్ వేసుకుని తోముతాను, అది వేరే విషయం.
ఎంత కేర్ తీసుకున్నా అంటే it's so అంత మరి కూర్చు కూర్చొని ఉండలేం కదా. ఇంటి పని అన్నప్పుడు you have to obviously, and మన ఇల్లు అన్నప్పుడు ఆ, ఉంటుంది.
yeah, చేయాలి చేయాలి, yeah yeah of course of course.
బట్ అంటే I'm just thinking about because dance ముద్రలు పెట్టి మంచి హీరోయిన్గా బా నెయిల్ పాలిష్ వేయి, ఇంకా పెడిక్యూర్ చేయి, ఆ ప్లేస్ నుంచి మనం ఎంత ఇష్టపడి వెళ్ళినా you went to a place of a lot of work, physical work.
అవును, Yes yes,
Probably ఇంత పబ్లిక్ అప్లాజ్ ఉండదు అక్కడ ఆ స్పేస్లో.
ఉండదు,
ఇంటికి మీరు పరిమితం అయిపోతారు, అందరూ చేసేస్తున్నారు, మనం అయ్యో ఆగిపోయాం అనే ఫీలింగ్ ఉంటుంది.
ఉంటుంది.
వీటన్నిటిని ఎలా డీల్ చేస్తారు లయ?
It's difficult అండి. ఇట్స్ బిగినింగ్లో చాలా డిఫికల్ట్గా ఉండేది, తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది. తర్వాత ఒక రకంగా ఆమ్, నాకు ఆ ఇండిపెండెంట్గా ఉండడం ఎంజాయ్ చేస్తున్నా.